Hellow friends, నా channel స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో 1960 జూలై మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు బలవంతపు పెళ్లి. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చాలా మొండివాడిలాగా కనబడుతున్నావు. వెనకటికి అగ్నిమిత్రుడు కూడా తన పట్టుదల మాని కుంతలను వివాహమాడాడు. కాని నీవు నీ పట్టు వదిలేటట్టు లేవు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కపిత్థ దేశానికి రాజధాని అయిన కపిత్థ నగరంలో కాళీవర్మ అనే ఒక వృద్ధ క్షత్రియుడుండేవాడు. ఆయన ఒకప్పుడు రాజుగారి కొలువు చేసి ఎన్నో యుద్ధాలలో వీరోచితంగా పోరాడి గొప్ప కీర్తి సంపాదించుకున్నవాడు. ఇప్పుడు ఆయన వయసు 80 సంవత్సరాలు. కపిత్థ నగరం ఒక కొండ చర్య పైన కట్టినది. దాని దక్షిణ భాగంలో కాళీవర్మకు చిన్న కోటలాంటి భవనం ఉన్నది. ఆ భవనానికి దక్షిణంగా అగాధమైన లోయ ఉన్నది. కాళీవర్మకు కుటుంబం అంటూ లేదు. అంత భవనంలోనూ ఆయన, ఆయన మనుమరాలు కుంతల అనే పిల్ల మాత్రమే ఉండేవారు. అయితే ఆయనకు ఒక 100 మంది సొంత సైనికులుండేవారు, ఇతర పరిచారకులుండేవారు. వీరంతా ఆ భవనంలోనే ఉండేవారు. కుంతల బుద్ధి తెలిసినప్పటి నుంచి తాతగారి వద్దనే పెరిగింది. ఎందుచేతనంటే ఆమెకు చిన్నతనంలోనే తల్లిదండ్రులిద్దరూ పోయారు. తన తాతగారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెకు ఆయన దగ్గర ఏమాత్రమూ చనువులేదు. అందుచేత ఆమెకు జీవితం ఒక ఖైదులాగా గడిచింది. ఆమె ఒక్క ముచ్చటగాని మురిపం గాని ఎరుగదు. ఆమె మనసుకు కష్టం కలిగితే ఓదార్చేవారు లేరు, ఆనందం కలిగితే ఆ ఆనందాన్ని పంచుకునేవారు లేరు. ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తాతగారు శాసించేవాడు. ఆమె అలా కత్తి మీద సాము చేయటానికి అలవాటు పడిపోయింది. ఒక పండుగ నాడు కుంతల దేవాలయానికి వెళ్ళింది. ఆమె దేవి దర్శనం చేసుకుని బయటకు వస్తుండగా ఒక క్షత్రియ యువకుడు ఆమెను సమీపించి, నీతో 2 క్షణాల సేపు మాట్లాడాలి, ఈ రాత్రికి మీ తలవాకిలి తలుపు తెరిచి ఉండేలాగా చూడు అని రహస్యంగా అన్నాడు. అతను ఎవరో కుంతల ఎరుగదు. అతను తనతో ఏమి మాట్లాడగోరాడో ఆమెకు తెలియదు. ఆమె మీద ఎన్నడూ ఎవరూ ఎలాంటి అభిమానమూ చూపి ఉండలేదు. ఈ యువకుడు మొట్టమొదటిసారిగా ఆమె పైన అభిమానం చూపిన కారణం చేత ఆమె మనసులో అతని పట్ల కొంత సానుభూతి కలిగింది. అందుచేతనే ఈ యువకుణ్ణి గురించి ఆమె తన తాతగారితో చెప్పదలచలేదు. కానీ కాళీవర్మకు ఈ సంగతి వెంటనే తెలిసింది. కుంతల దేవీ ఆలయానికి బయలుదేరిన మరుక్షణమే ఆయన తన మనుషులను ముగ్గురిని ఆమెకు తెలియకుండా వెన్నాడటానికి పంపాడు. వారిలో ఒకడు కుంతల కన్నా ముందుగానే ఇంటికి తిరిగి వచ్చి కుంతలతో ఆలయం బయట ఎవరో క్షత్రియ యువకుడు క్షణం పాటు ఏదో రహస్యం మాట్లాడిన సంగతి కాళీవర్మకు తెలిపాడు. కుంతల ఇంటికి రాగానే కాళీవర్మ ఆమెను మామూలు ప్రశ్నలు వేసి తెలిసిన వారెవరైనా కనిపించారా అని అడిగాడు. ఎవరూ కనిపించలేదు. దేవీ దర్శనం కాగానే నేరుగా ఇంటికి వచ్చేశాను అన్నది కుంతల. ఆలయం బయట నీతో మాట్లాడిన యువకుడి మాట ఏమిటి అన్నాడు కాళీవర్మ. కుంతల ముఖం వెలవెలా పోయింది. ఆమె వాలకం చూసి కాళీవర్మ ఆమె దోషి అని రూఢి చేసుకున్నాడు. ఆయన తన మనుమరాలితో ఇలా అన్నాడు. బుద్ధి తెలిసిన నాటి నుంచి నా శిక్షణలో పెరిగినప్పటికీ నీకు మన వంశం ఎలాంటిదో, మనం ఎంత ఆత్మగౌరవం కలవాళ్ళమో నీకు తెలిసి రానట్టున్నది. నీవు నా అనుమతి లేకుండా ఎవరినో ప్రేమించడం ఒక తప్పు. మీరిద్దరూ బహిరంగంగా గుసగుసలాడటం లోకానికి తెలిసిపోయాక మీకు వివాహం జరగకపోతే అది మరింత పెద్ద తప్పు అవుతుంది. వాడు నీకు తగినవాడు అయిన పక్షంలో ఎవరికీ ఇబ్బంది లేదు. తగినవాడు కాని పక్షంలో అందుకు ఫలితం నీవే బతికున్నన్నాళ్ళు అనుభవించుతావు. నేను కాని మరొకరు కాని నీకు చేయగల సహాయం ఏమీ ఉండదు. చెప్పు, ఎవడు వాడు? వాడి పేరేమిటి? వాడి ఇల్లు ఎక్కడా? ఈ ప్రశ్నలకు కుంతల దిగ్భ్రమ చెంది తనకు ఆ మనిషి ఎవరో తెలియదు అన్నది. చూసావా, వాణ్ణి పెళ్లాడవలసి వస్తుందని అబద్ధాలాడుతున్నావు. నీకు వాణ్ణి పెళ్లి చేసి తీరుతాను. కావాలన్నా తప్పించుకోలేవు. వాడు నీతో ఏమని చెప్పాడు అని కాళీవర్మ కుంతలను అడిగాడు. నాతో కొద్దిగా మాట్లాడవలసి ఉన్నదన్నాడు. రాత్రికి తలవాకిలి తలుపు తెరిచి ఉంచమన్నాడు అన్నది కుంతల జరిగినది దాచకుండా. సరే, మిగిలినది నేను చూస్తాను అన్నాడు కాళీవర్మ. తనను ఆ యువకుడికిచ్చి పెళ్లి చేయటంలో తనకు ఏదో శిక్ష ఉన్నట్టు కుంతల భావించలేదు. తన మీద ఇంత అభిమానం చూపేవాణ్ణి ఎవడినైనా సరే పెళ్లాడి ఈ చెరలాటి జీవితం నుంచి బయటపడటానికి ఆమె సిద్ధంగా ఉన్నది. ఆ రాత్రి దీపాలు పెట్టే వేళ కుంతలను పెళ్లి కూతుర్ని చేశారు. ఒక పురోహితుణ్ణి పిలిపించి పెళ్లి తంతు జరిపించడానికి సిద్ధంగా ఉంచారు. కొద్ది రోజుల క్రితం కపిత్థ నగరానికి అగ్నిమిత్రుడు అనే ఒక క్షత్రియ యువకుడు రాజుగారి కొలువు సంపాదించవచ్చి ఒక తెలిసిన వారి ఇంట దిగాడు. అతను రోజు నగరం చూడబోయి చీకటి పడేలోగా తిరిగి ఇల్లు చేరుతూ ఉండేవాడు. చీకటి పడినాక వీధులలో తిరగటం ప్రమాదం. ఎందుకంటే నగరంలో అరాచకం హెచ్చుగా ఉండటం చేత రాత్రివేళ ఎవరైనా ఆయుధాలు ధరించి ఎదురు పడితే మీద పడి పొడి చెయ్యమని ఉత్తర్వు పొంది సైనికులు గస్తీ తిరుగుతున్నారు. ఒకనాడు ఆ గస్తీ మాట మర్చిపోయి అగ్నిమిత్రుడు నగర పరిసరాల గల కొండలన్నీ సంచారము చేసి చీకటి పడి నగరం ప్రవేశించాడు. అసలే అమావాస్య చీకటి, దానికి తోడు ఆకాశం నిండా మబ్బులుండటం చేత కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. ఆ చీకటిలో అతను దారి తప్పాడు. ఎన్నో సందులు గొంతులు తిరిగినా అతని బస ఉండే ప్రాంతం తగలలేదు. అతను ఎలా చేరాడో నగరపు దక్షిణపు ప్రాంతం చేరాడు. అతను ఒక పెద్ద భవంతి సమీపానికి వచ్చేసరికి సైనికులు పెద్దగా నవ్వుతూ పాటలు పాడుతూ తన కేసి రావటము, వారి దివిటీల వెలుగు తెలియవచ్చింది. ఆ సైనికులు తాగి ఉన్నట్టు కూడా అతనికి తోచింది. యోధుడిలాగా కత్తి ధరించిన తాను వారి కంటపడటం క్షేమం కాదనుకుని అగ్నిమిత్రుడు ఆ భవనం తలవాకిలి తలుపును ఆనుకుని ఒదిగి నిలబడ్డాడు. చిత్రంగా అతని బరువు పడగానే ఆ తలుపు కాస్త తెరుచుకున్నది. ఇది మేలే అనుకుని అతను చప్పున లోపలికి వెళ్లి తలుపు మూసేసరికి ఎవరో అతన్ని చుట్టుముట్టి పెట్టేసి పై అంతస్తుకు తీసుకుపోయారు. పైన ఒక విశాలమైన గదిలో ఒక అతి వృద్ధుడు కూచుని ఉన్నాడు. అగ్నిమిత్రుణ్ణి పట్టుకున్న వాళ్ళు అతన్ని ఆ వృద్ధుడున్న గదిలో విడిచి బయటికి వెళ్ళిపోయారు. కూచో, నీకోసమే ఎదురు చూస్తున్నాను. నీకీపాటి అందచందాలుంటాయని, నీలో ఇంతగా ఉత్తమ క్షత్రియ లక్షణాలుంటాయని కూడా నేను అనుకోలేదు అన్నాడు వృద్ధుడు. ఆయనే కాళీవర్మ. మీరు పొరబడ్డారు. నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు. నన్ను చూసి ఎవరనుకున్నారో, నా పేరు అగ్నిమిత్రుడు అంటూ అతను తన వివరాలన్నీ చెప్పాడు. కాళీవర్మ నవ్వి, నన్ను నీవు చూడలేదు కాని నా మనవరాలిని బాగా ఎరుగుదువు. నీకు దాన్ని పెళ్లాడే ఉద్దేశం స్వతహాగా ఉన్నదో లేదో నాకైతే తెలియదు గాని బలవంతాన మీ ఇద్దరికీ పెళ్లి చేయడానికి నిశ్చయించాను. పురోహితుడు కూడా సిద్ధముగా ఉన్నాడు అన్నాడు. ఆయన గొంతెత్తి తన నౌకర్లతో కుంతలను తీసుకురమ్మని కేకపెట్టాడు. కుంతల పెళ్లి కూతురులాగా ముస్తాబై లోపలికి వచ్చింది. ఆమె ముఖాన ఉండిన చిరునవ్వు అగ్నిమిత్రుణ్ణి చూడగానే మాయమైంది. ఆ మనిషి ఈయన కాదు అన్నదామె. చాలా అబద్ధాలాడావు, నీ అబద్ధాలను లక్ష్యపెట్టను అంటూ కాళీవర్మ మనుమరాలుపై గుడ్లు ఉరుమాడు. నేనీ మనిషిని ఎన్నడూ చూడలేదు, ఈయన నాతో ఎన్నడూ మాట్లాడలేదు అన్నది కుంతల ఆందోళనతో. ఎవరైతే నాకేమిటి, ఈ పెళ్లి జరిగి తీరవలసిందే. నీకు పెళ్లి చేసే భారం ఈ విధంగా వదిలించుకోవలసి వచ్చింది. ఆ తప్పు నీదే. అందుచేత నీవు ఏమి చెప్పినా నేను వినను. ముహూర్తం తెల్లవారుజాము దాకా లేదు. ఈ లోపల మీరిద్దరూ సంప్రదించుకుని పెళ్లికి సుముఖులు కండి. ఇదిగో అగ్నిమిత్రుడా, నీవు తప్పించుకుని పారిపోదలిస్తే నీ ప్రాణాలు దక్కవని తెలుసుకో. ఈ దక్షిణపు కిటికీలో నుంచి దూకితే 60 నిలువల లోతున లోయలో పడిపోతావు. ఈ వాకిలి గుండా వెళితే 100 కత్తులు నీ రక్తం చవి చూస్తాయి అంటూ కాళీవర్మ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత అగ్నిమిత్రుడు కుంతలకేసి తిరిగి, నాకిదంతా అయోమయంగా ఉన్నది, నాకు అసలు సంగతి ఏమిటో చెప్పు అన్నాడు. కుంతల దాచకుండా అంతా చెప్పింది. చివరికి అతను, ఒకరిని పెళ్లాడగోరిన మనిషి ఇంకొకరిని పెళ్లాడటం కంటే క్రూరమైన విషయం మరొకటి ఉండదు. నీకు అలాంటి స్థితి కలగకుండా నా ప్రాణం అడ్డేస్తాను, భయపడకు అన్నాడు. కుంతల ఆపుకోరానంత దుఃఖంతో, నా కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి. నన్ను పెళ్లాడటం మీకు రోత అనిపించకపోతే ఈ పెళ్లికి ఒప్పుకోండి అన్నది. రోత? ఇలాంటి బలవంతపు పెళ్లి కాకపోతే నేను ఎగిరి గంతేసి ఉందును. నీ వంటి అందగత్తెను నేను కలలో కూడా చూడలేదు. ఎంతో మంచి హృదయం కలదానివిగా కూడా కనిపిస్తున్నావు అన్నాడు అగ్నిమిత్రుడు. అయితే పెళ్లికి ఒప్పేసుకోండి. మీరు చచ్చిపోతే నేను జీవితమంతా కుంగిపోతాను అన్నది కుంతల. అది ఎంత మాత్రమూ వీలులేదు. నేను ఎవరనుకున్నావు? మహాయోధుణ్ణి. చావుకు లక్ష్యపడతాననుకున్నావా? నా పైన జాలిపడి ఎలాగైనా చావు రాకుండా ఉండటానికే నువ్వు నీ ప్రేమను బలిచేసి నన్ను పెళ్లాడతానంటున్నావు. నేను చచ్చిపోతే తప్ప నువ్వు నిజంగా ప్రేమించిన వాణ్ణి పెళ్లాడలేవు. అందుచేత నేను చావటానికే నిశ్చయించాను అన్నాడు అగ్నిమిత్రుడు. అలా అయితే నిజం చెబుతున్నాను వినండి. నేను ఆ మనిషిని ప్రేమించలేదు. మనస్ఫూర్తిగా మిమ్మల్నే ప్రేమిస్తున్నాను. మనకు పెళ్లి కాకపోయినా నేను ఇంకొకరిని పెళ్లాడటం కల్లా అన్నది కుంతల. ముహూర్తానికి ముందుగా కాళీవర్మ వచ్చి, ఏం పెళ్లికి ఇద్దరూ ఒప్పుకుంటున్నారా లేదా అన్నాడు. నేను సిద్ధమే అన్నాడు అగ్నిమిత్రుడు. కుంతల సిగ్గుపడ్డట్టు తల వంచుకున్నది. వారిద్దరికీ వివాహం జరిగింది. అగ్నిమిత్రుడికి రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం కూడా దొరికింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మొట్టమొదట ఈ బలవంతపు పెళ్లికి ఒప్పుకోని అగ్నిమిత్రుడు, కుంతల చివరకు ఎలా ఒప్పుకున్నారు? కాళీవర్మకు భయపడేనా? వారిద్దరిలో ఎవరిని ఎవరు మోసం చేశారు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాళీవర్మ భయం కుంతలకు లేదు, అగ్నిమిత్రుడికి లేదు. అగ్నిమిత్రుడు నిజమైన క్షత్రియ యోధుడు. అతను బలవంతపు పెళ్లికి ఒప్పుకునే కన్నా చావటానికైనా సిద్ధపడతాడు. కుంతలకు తన తాత చంపేస్తాడన్న భయం ఎప్పుడూ లేదు. వారిద్దరూ మనస్ఫూర్తిగానే పెళ్లాడారు. ఒకరినొకరు వంచించుకోవడం జరగలేదు. ఏ క్షణాన అగ్నిమిత్రుడు తనను బలవంతాన పెళ్లాడే కన్నా చావటమే మేలని నిశ్చయించాడో ఆ క్షణం నుంచి ఆమె అతన్ని నిజంగానే ప్రేమించింది. ఎవడో యువకుడు తనతో మాట్లాడతానంటేనే ఎంతో కృతజ్ఞత తెచ్చుకున్న మనిషి తన కోసం ప్రాణాలర్పించేవాణ్ణి ప్రేమించటంలో ఆశ్చర్యం ఏమున్నది? కుంతల అగ్నిమిత్రుణ్ణి ప్రేమించడం ప్రారంభించినాక ఆమె తనను నిజంగా ప్రేమిస్తున్నదని అగ్నిమిత్రుడు తెలుసుకున్నాక వారిద్దరి మధ్య జరిగే పెళ్లి బలవంతపు పెళ్లి కాకుండా పోయింది అన్నాడు. ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.